Praise the Lord. దోపుడు సొమ్ము దక్కించుకున్నట్టు నీ ప్రాణమును దక్కించుకుందువు. యిర్మీయా ముప్పై తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. నీవు నన్ను నమ్ముకుంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. నీవు ఖడ్గము చేత పడవు, దోపుడు సొమ్ము దక్కించుకొనున్నట్లు నీ ప్రాణమును నీవు దక్కించుకుందువు. ఇదే యెహోవా వాక్కు. ఆమేన్. నీవు ఆయనను నమ్ముకొంటివి గనుక నిశ్చయముగా అంటే తిరుగు లేకుండా ఆయన నిన్ను తప్పిస్తారు. అది ఎలా అంటే దానిపైన వచనం మనం చూస్తే, ఆ దినమున నేను నిన్ను విడిపించెదను, నీవు భయపడు మనుషుల చేతికి నీవు అప్పగింపబడవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఆమేన్. ఆ దినమున అంటే విమోచన దినమున ఆయన నిన్ను విడిపిస్తారు. నీవు బంధింపబడిన దినమున ఆయన నిన్ను విడిపిస్తారు. నీవు భయపడు మనుషుల చేతికి, నువ్వు ఎవరికి భయపడుతున్నావు? నువ్వు మనుషులకు భయపడవచ్చు, లేకపోతే పరిస్థితులకు భయపడవచ్చు, లేకపోతే అప్పులకు భయపడవచ్చు, లేకపోతే కుటుంబ విషయంలో భయపడవచ్చు, అనారోగ్యం విషయమై భయపడవచ్చు, నీకొచ్చేది రాలేదు అని భయపడవచ్చు. ఇలా నువ్వు వేటి విషయమై భయపడతావో వాటికి నిన్ను అప్పగింపను అని దేవుడు సెలవిస్తున్నాడు. ఇదే యెహోవా వాక్కు. అలాగే ఖడ్గము చేత నీవు పడవు. నీవు మరణమునకు భయపడుతున్నావా? రోగమునకు భయపడుతున్నావా? లేకపోతే ఎవరైనా నిన్నేమైనా చేస్తారని భయపడుతున్నావా? దేవుడు చెప్తున్నారు, ఖడ్గము చేత నీవు పడవు, దోపుడు సొమ్ము దక్కించుకున్నట్లు నీ ప్రాణమును నీవు దక్కించుకుందువు. ఆమేన్. అందుకే యెహోవా దేవుడుగా గల జనులు ధన్యులు. ఆయనే మన రక్షణ, మన కేడము, మన కేడమును మోయువాడు ఆయనే. నీవే నా రక్షణ అని నాతో సెలవిమ్ము, నాతో చెప్పు అని అంటాడు భక్తుడు దేవునితో. రోమా పదవ అధ్యాయము పదమూడవ వచనం. ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును. ఆయనను విశ్వసించి నమ్మి ఆయనకు ప్రార్థన చేయవారెవరో వారందరూ రక్షింపబడతారు. ఈ భూమి మీద మనకున్న ఒకే ఒక్క రక్షణ, ఒకే ఒక్క రక్షకుడు, అది యేసుక్రీస్తు ప్రభువారు.
ఆయనే రక్షకుడు, ఆయన తప్ప వేరొక రక్షకుడు లేడు. అందుకే ఆయనను నమ్ముకున్న వారిని ఆయన రక్షిస్తాడు, వారికి ఆశ్రయదుర్గముగా ఆయన ఉంటాడు. అందుకే దేవుడు అంటారు, నీవు మౌనముగా ఉండు, ఊరకనే నిలిచిండు, నేను నీ పక్షమున యుద్ధము చేసి నీ శత్రువులను నేల కలిపి నిన్ను జయింపజేస్తాను, నీ ప్రాణమును నేను కాపాడుతాను, నేను నేనే నీ రక్షకుడును, ఇంకెవరు లేరు అని ఆయన మనతో సెలవిస్తున్నారు. ఆమేన్. ఒకటవ కొరింథీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదిహేనవ వచనం. ఒకని పని కాల్చివేయబడిన ఎడల వానికి నష్టము కలుగును, అతడు తన మట్టుకు రక్షింపబడును గాని అగ్నిలో నుండి తప్పించుకున్నట్టు రక్షింపబడును. ఆమేన్. ఇక్కడ ఆయనను నీవు నమ్ముకొంటివి కనుక అగ్నిలో నుండి తప్పించుకున్నట్టు రక్షింపబడుదువు, నీ మట్టుకు నీవు రక్షింపబడుదువు. అందుకే ఆయన యొక్క రక్షణ మనకిచ్చి ఉన్నారు. ఆ రక్షణను మనం పొందుకొని మన ప్రాణములను అగ్నిలో నుండి, నిత్యాగ్ని నరకాగ్నిలో నుండి తప్పించుకుంటాము అని దేవుడు సెలవిస్తున్నారు. కాబట్టి ఆ గొప్ప రక్షణను ఇప్పుడే పొందుకొని మన ప్రాణములను మనం దక్కించుకుందాం. ఆమేన్. God bless you.